యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం ఇవి సప్తాంగాలు. అష్టమాంగం సమాధినే ఫలము అంటారు. వీటిలో మొదటి యమ నియమములు రెండు యోగులకే కాదు, ఏ మార్గములోనైనా అందరికీ సర్వసాధారణముగా ఉండవలసినవే కనుక ఆసన ప్రాణాయామము నుంచి మొదలుపెట్టి యోగానికి షడంగాలే అంటున్నారు. మరికొందరు ఆసనము సర్వసాధారణమే కనుక ప్రాణాయామము నుంచి పరిగణిస్తున్నారు. సమాధిని సవికల్పమని నిర్వికల్పమని విభజిస్తున్నారు. ఇలా వీరికి షడంగాలే అవుతున్నాయి. మొదటి రెండింటినీ వదలి సమాధి దైవిధ్యాన్ని అంగీకరించి సప్తాంగములతోనే అష్టాంగయోగము అన్నవారు ఉన్నారు. వీటిలో యమములు 10. అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, ఆస్తిక్యం, మౌనం, అభయం, అసంగం, లజ్జ. నియమాలు కూడా 10. శౌచం, ఆచమనం, స్నానం, స్వాధ్యాయం, ఇజ్వ, మదర్చనం, తపం, జపం, సంతోషం, తీర్థసేవ, జానూరుల మధ్య పాదతలాన్ని ప్రవేశపెట్టి రుజుకాయుడై కూర్చుంటే స్వస్తికం అంటారు. ఇలాంటి ఆసనాలు అనేకం ఉన్నాయి. ఎవరికి ఏది సుఖముగా ఉంటుందో ఆ ఆసనం వేసి యోగ సాధనకు కూర్చోవాలి. నిర్జనము, నిశ్శబ్దము, నిరుపద్రవము, సుఖప్రదము అయిన సమతల ప్రదేశములో దర్భాసనం పరచి దాని మీద కృష్ణాజనం జింక చర్మం పరచి సమకాయ శిరోగ్రీవుడై పద్మాసనమో మరొకటో వేసి కూర్చుని యోగాభ్యాసం చెయ్యాలి. స్థిరముగా నిశ్చలముగా పరమాత్మను ధ్యానించాలి. ముందుగా మనస్సులో ఉండే మలినాలను తొలచివేసేందుకు ప్రాణాయామం చెయ్యాలి. దీనికోసం ఎంత శ్రమపడినా పర్వాలేదు. ప్రాణవాయువును నియంత్రించగలిగితే మనస్సును జయించినట్లే. ప్రాణము మనస్సు అనేవి జోడు గిత్తల్లాంటివి. బండిని వేగముగా లాగుతుంటాయి. వీటిలో ఒక గిత్త కొమ్ములకు పగ్గం వేసి అదుపు చేస్తే రెండవ గిత్త కూడా తనంత తానే అదుపు అవుతోంది. అలాగే ప్రాణవాయువుకి పగ్గం వేస్తే మనస్సు లొంగి వస్తోంది. కొందరు సత్కర్మాచరణముతో ముందుగా మనశ్శుద్ధిని సాధించి నన్ను అర్చించి అటుపైన వశ్యప్రాణులు అవుతున్నారు. ఇలా ఏదో క్రమాన మనః ప్రాణాలను వశీకరించుకుని మిగతా ధారణాది యోగాంగాలను ఆచరించాలి. ముందుగా ప్రాణాయామం చేసే పద్ధతిని బోధిస్తాను, గ్రహించు. ఇందులో 3 దశలున్నాయి. ఎడమ ముక్కుతో వాయువును పూరించి ఊపిరితిత్తులలో కుంభించి కుడి ముక్కుతో బయటకు విడిచిపెట్టాలి. ఒక్కొక్క దానికి 16 మాత్రల కాలం తీసుకోవాలి. కుంభానికి 16 మాత్రలు కావాలి. పూరకానికి 64 మాత్రల కాలం, రేచకానికి 32 మాత్రల కాలం. అన్నీ పదమంజరీ టీక. ఎడమ ముక్కుతో ఊరించి కుడి ముక్కుతో రేచకం చేసినట్లయితే కుడి ముక్కుతో ఊరించి ఎడమ ముక్కుతోనూ విడవవచ్చు. ఊరించి లోపల కుంభించినట్లయితే వాయువును విడిచిపెట్టి బయట కుంభించవచ్చు. ఈ ప్రాణాయామం వల్ల పిండ శరీర శుద్ధి అవుతోంది. శరీరములోని వాత పిత్తాది ప్రకోపాలు సమస్తము శాంతిస్తాయి. నాడీ ద్వారాలు అన్నీ నిర్మలనాలు అవుతాయి. క్రమాభ్యాసములో యోగి నిరోగి అవుతాడు. ఈ ప్రాణాయామములో సబీజము, నిర్బీజము అని 2 విధాలున్నాయి. ప్రణవమంత్ర సహితమైన సబీజం, ప్రణవమంత్రరహితమైతే నిర్బీజం. వీటినే సగర్భము, నిర్గభము అని కూడా అంటారు. ప్రాణవాయువు ఇలా వశమైన తరువాత విషయ సుఖాల నుంచి ఇంద్రియాలను మనస్సుతో ప్రయత్నపూర్వకంగా ఉపసంహరించాలి. దీన్నే ప్రత్యాహారం అంటారు. ఇక ధారణ అంటే ఆత్మలో మనస్సుని నిలపడం. ఇది సగుణమని నిర్గుణమని 2 రకాలు. చెదిరిపోయే మనస్సును మాటి మాటికి ప్రయత్నపూర్వకంగా బంధించి తెచ్చి ఆత్మలో స్థిరపరచాలి. దీనికి అభ్యాస బలం చాలా కావాలి. అలా స్థిరీకరించడాన్నే ధ్యానం అంటారు. మరికొందరు ఏమన్నారంటే 12 ప్రాణాయామాలు ఒక ప్రత్యాహారమని, 12 ప్రత్యాహారాలు ఒక ధారణ అని, 12 ధారణలు ఒక ధ్యానమని, 12 ధ్యానాలు ఒక సవికల్ప సమాధి అని చెప్పారు. ఈ అష్టయోగాంగాలతో మనస్సును స్థిరపరుచుకుని అది మననక్షమం అయ్యాక పరమాత్మను గురించి వేదశాస్త్రాలు చెప్పిన మహావాక్యాల్ని ఏకార్థ సమన్వయముతో మననం చెయ్యాలి. నిరంతర మననాన్నే పెద్దలు ధ్యానమన్నారు. సవికల్ప సమాధిని నిధిధ్యాసము అంటారు. నిజాయితీయులైన కామక్రోధాదుల్ని నిరసించి అహం బ్రహ్మస్మి అనే సజాతీయ భావనను నిరంతరముగా ప్రవాహ సదృశముగా సాగించవలసిన స్థితి నిధిధ్యాసం. ఇదే సవికల్ప సమాధి. ఇది అల్పయోగులకు దుర్లభం. తత్వమసి అనే మహావ్యాఖ్యార్థాన్ని షడ్విధలింగాల సహాయముతో సద్గురువు నిర్ధారించి శిష్యుడికి బోధించటం అయ్యాక దాన్ని శిష్యుడు ధారణ చింతన, మననం, ధ్యానం వగైరాలతో వశీకరించుకున్నాక అప్పుడు విజాతీయులైన నిరసించి అహం బ్రహ్మస్మి అనే సజాతీయ భావనను ప్రవాహీకరించుకునే స్థితి. ఇది అల్పయోగులకు ఎంత దుర్లభమో ఆలోచించు. ఈ సవికల్ప సమాధిలో జ్ఞాతృజ్ఞేయ విభాగం ఉంటుంది. అవి కూడా లయమైపోయిన అవిభాజ్య పరతత్వ స్థితి నిర్వికల్ప సమాధి. సోహం అనే అఖండార్ధ దృఢ మనోవృత్తిలో సదా తన చైతన్యం వ్యాపించి ఉంటుంది. అహం బ్రహ్మ, బ్రహ్మవాహం అనే వృత్తి తాలూకు ప్రవాహ దృఢత్వములో చిత్తు ప్రతిబింబితమవుతోంది. సూర్యకాంతమని యోగముతో దూదిలో అగ్ని రగులుకున్నట్లుగా చిత్ప్రతిబింబం తలుక్కుమంటోంది. విచక్షణులైన విద్వాంసులకే ఇది సుజ్ఞేయం. ఆ ప్రతిబింబముతో వ్యాప్తమైన ఈ మనోవృత్తి నిర్వికల్ప పరబ్రహ్మాన్ని చూపించి తాను నశిస్తోంది. అంటే ఈ వృత్తికి ప్రయోజనం తమో నాశకు తప్ప స్వప్రకాశ విషయీకరణం కాదు. తమోనాశముతో వృత్తినాశము అవుతోంది. వృత్తి అనే ఉపాధి నాశనమవ్వటముతోనే చిత్ప్రతిబింబం చిత్తు అయిపోతుంది. అప్పుడు అది ఒక్కటే భాసిస్తోంది. కాంతిమంతమైన ఆ పరమానంద స్థితి వర్ణనాతీతం. అది మనోవాక్కులను అందదు. దీన్ని ఒక చిత్తవృత్తి అని మనస్సుతోనే దర్శించగలమని చెప్పటం దాని సంగతి అసలు తెలియని వారికి ఏదో కొంత తెలియచెప్పే ప్రయత్నమే తప్ప నిజానికి ఆ పరమానంద స్థితి మనస్సుకు అందుతుందా, వాక్కులకి అందుతుందా? స్వప్రకాశము నిత్యము అయిన ఆ పరంజ్యోతి వాగ్మనస్సులకు ఆవలది, అందనిది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని శృతి కీర్తించింది దీనినే. అయితే అజ్ఞానముతో అజ్ఞానాన్ని పోగొట్టినట్లు ఈ చిత్తవృత్తి అనేది దారి చూపించటానికి పనికి వస్తుంది. బ్రహ్మతత్వాన్ని గూర్చిన అజ్ఞానాన్ని పోగొట్టడానికి మాత్రమే ఈ వృత్తి వ్యాప్యత్వం అవసరమవుతోంది. సాధకుడు ఆ దారిని పోగా పోగా బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. ఆదర్శనం అయ్యేంత వరకు ఈ వృత్తి ఉండాలి, అటు తరువాత ఉండకూడదు. ఈ వృత్తిలో స్వభావ సిద్ధంగానే జ్ఞాతృజ్ఞేయ విభాగం ఉంటుంది. కాబట్టే దీన్ని సవికల్ప సమాధి అనటం. వృత్తి కూడా లయమైపోతే అదే నిర్వికల్ప సమాధి. ఇందులో పరతత్వం అవిభాజ్యముగా అనుభూతమవుతోంది. కార్తవీర్యార్జున, నిర్వికల్ప సమాధి స్థితికి చేరుకున్న యోగికి కొన్ని విఘ్నాలు వచ్చి పడుతూ ఉంటాయి. అవే అనిమాది అష్టసిద్ధులు. యోగి వాటిని ఆశించాడో ఇంకా భ్రష్టుడయ్యాడన్న మాటే. ఆ సిద్ధులు కూడా నశ్వరములు అని గుర్తించి వాటి జోలికి పోకుండా విరమించుకోవాలి. మనస్సుకు విక్షేపం కలిగితే దాన్ని వెంటనే శమింపజేసుకోవాలి. మనస్సు లయమై సుషుప్తిని పొంది దాన్ని ప్రబుద్ధం చెయ్యాలి, మేల్కొల్పాలి. ఇలా నిరంతర జాగరీకుడై యోగి తన మనస్సును ఏ వృత్తులు లేని స్థితికి చేర్చాలి. ఇదే కషాయ పక్వత అంటే, ఇదే అఖండాకారత అంటే, ఇదే సమత అంటే. అప్పుడు అతడు నివాత దీప కలికలా నిశ్చలముగా వెలుగుతూ ఉంటాడు. జ్ఞాతృజ్ఞేయ విభాగ శూన్యుడై బ్రహ్మాకార స్థితిలో ఉంటాడు. అతడికి ఏ చలనము ఉండదు, ఏ రసాస్వాదనము ఉండదు, ఏ సంగము ఉండదు. వృత్తి శూన్యుడు, బ్రహ్మీభావం పొందినవాడు అయిన ఇటువంటి యోగికి హృదయ గ్రంథి, అహంకార గ్రంథి బ్రద్దలైపోతుంది. సర్వ సంశయాలు పటాపంచలైపోతాయి. కర్మలన్నీ అంతరిస్తాయి. జీవన్ముక్తుడు అవుతాడు. కార్తవీర్యరాజా, బ్రహ్మానుభవ పర్యంతం యోగావస్థను నీకు ఎరుకపరిచాను. దీనితో నువ్వు కూడా బ్రహ్మ సాక్షాత్కారం పొందగలుగుతావు. ఇది తథ్యం. అయితే నాయనా, ఈ యోగ విద్యను ఎవరికి పడితే వారికి బోధించకూడదు. అవినీతుడికి అస్సలు బోధించరాదు. వినీతుడు, శుద్ధచిత్తుడు అయిన శిష్యుడికే పరీక్షించి బోధించాలి. యోగీశ్వరుడైన దత్తస్వామి ఇలా తత్వోపదేశం ముగించాడు. కార్తవీర్యార్జునుని కళ్ళల్లో ఆనంద బాష్పములు వరదలు కట్టాయి. హృదయాంబుజం వికసించింది. తనువంతా పులకించిపోయింది. భక్తి ప్రవర్తులతో మరోమారు సాష్టాంగపడి నమస్కరించాడు. చాలాసేపటికి తెప్పరిల్లి మెల్లగా లేచాడు. అంజలి ఘటించి వినమ్రంగా నిలబడ్డాడు. దత్తదేవా, మహానుభావా, అగ్నికాంతులతో చీకట్లు తొలగినట్లుగా నీ తత్వబోధతో నాలోని మోహాంధకారం తొలగిపోయింది. హృదయాంబుజాన్ని వికసింపజేస్తూ జ్ఞాన సహస్రబాణుడు ఉదయించాడు. హే హకుంఠధామన్, నీ పాద పద్మ సేవ తప్ప ఈ చీకట్లను తొలగింపజేసేది ఈ సృష్టిలో మరొకటి లేదు. నీ పాదమూలం విశుద్ధిప్రదం, సర్వరోగ నివారకం, సర్వమంగళప్రదం, సర్వయోగ సిద్ధిదాయకం. పురుషార్థ సిద్ధి కోరేవాడు ఎవడైనా సరే కృతజ్ఞుడై నీ పాదమూలాన్ని ఆశ్రయించాలి. మరి దేనిని ఆశ్రయించినా వ్యర్థమే. అందుకే హంసలు పరమహంసలు వచ్చి ఆనంద మకరందాన్ని ఎగజిమ్మే నీ పాద పద్మాలను యోగ విభవం కోసం శరణు వేడుతున్నారు. నీ పాదాలను తదేక దీక్షతో అర్చించే వారికి చతుర్విధ పురుషార్థాలు తమంత తాముగా కోరి సిద్ధిస్తున్నాయి. ప్రభూ, నీ పాద పద్మం కేవలం త్రిమూర్తి వేద్యం. అది సర్వాశ్రయం, సర్వలయకరం, స్వాత్మావభాషం, విశద ప్రకాశం. నేను ఆపాద పద్మానికి నమస్కరిస్తున్నాను. అది చల్లనిది, శాంతకరమైనది, నుసేవ్యం, శుభప్రదం, శివప్రదం, తాపనాశకం, జన్మజ రామయ భయాలను తొలగిస్తోంది, ఆశ్రితులందరికీ సారవంతమైన ఆనందాన్నిస్తోంది. నీ పాదపద్మానికి అంజలి ఇస్తున్నాను. తాడును చూసి సర్పమని అనుకున్నట్లుగా ఈ సదాత్మకమైన విశ్వమంతా మాయ వల్ల నీలో సత్యముగా కనిపిస్తోంది. స్వామిన్, ఈ భవాబ్దిలో కొట్టుమిట్టాడుతున్న జీవులకు ఏకైక శరణ్యుడవు, ఉద్ధారకుడవు నువ్వే. జీవులకే కాదు, యోగులకు పరమహంసలకు సైతం గతివి నువ్వే. నువ్వు నిత్యశుద్ధ బుద్ధముక్తుడివి, సర్వేశ్వరుడివి, స్వయం ప్రకాశకుడవు, సర్వరక్షకుడవు. అటువంటి నిన్ను దేహ ఇంద్రియ ప్రాణ విషయాలను పరిత్యజించి ప్రసన్నుడనై దేవా ఇదే శరణు వేడుతున్నాను. అగ్ని అరణ్యుల్లో అవ్యక్త రూపముగా ఉంటుంది, మదిస్తే స్ఫులింగ రూపముతో స్పష్టపడుతోంది, అవిస్సుతో ప్రదీప్త రూపముందుతోంది. అలాగే నువ్వు మూలాధార వివరములో పరాఖ్యతో అవ్యక్త రూపుడవై ప్రభవిస్తావు. అటుపైన నాభి దగ్గర మణిపూరక చక్రములోకి పశ్యంతిగా ప్రవేశిస్తావు. కంఠం దగ్గర విశుద్ధ చక్రములో మధ్య మానామధేయముతో ప్రకాశిస్తావు. చివరకు ముఖము నుండి అక్షరాకృతితో వైఖరి నామధేయముతో స్పష్టపడతావు. శబ్దబ్రహ్మమా నీకివే నా నమస్కృతులు. దేవా, నువ్వే త్రివిత్తు, అబ్జయోనివి నువ్వే, ఈశుడవు నువ్వే, అవ్యక్తుడవు నువ్వే, అద్వితీయుడవు నువ్వే, వయస్సుతో మహాత్ముడవు, ఆద్యుడవు. బీజాలు క్షేత్రములో ప్రవేశించి ఆశ్లిష్ట శక్తులై బహురూపాలతో ప్రకాశం పొందినట్లు ఈ సృష్టిలో సర్వత్రా తానై విరాజిల్లే నీకు వందనములు. పటతంతు న్యాయముగా ఈ విశ్వం నీలో వాతప్రాతమయ్యింది. మాయలో నువ్వే అనేక రూపాలుగా భాసిస్తున్నావు కనుక ద్వితీయ భాసము లేదు. అద్వితీయుడవు, ఆత్మస్వరూపుడవు, సచ్చిదానందుడవు. నీకిదే నమస్కరిస్తున్నాను. మాయా విభాసమైన ఈ జగత్తు అనే వృక్షానికి పుణ్య పాపాలు విత్తనములు, వాసనలు వ్రేళ్ళు, సత్వరజస్తమో గుణాలు నాళాలు, దశేంద్రియాలు శాఖలు, పంచమహాభూతాలే స్కంధాలు, వాతపిత్త శ్లేషాలు మూడు వల్కలాలు. జీవుడు ఈశ్వరుడు అనే పక్షి జంటకు ఇది గూడు. గృహస్థులు దీని దుఃఖఫలాన్ని, హంసలు పరమహంసలు దీన్ని సుఖఫలాన్ని అనుభవిస్తున్నారు. ధీరులైన వారు వాడి అయిన విద్యా కుటారముతో దీన్ని సమూలముగా ఖండించి నీలో ఐక్యం పొందుతున్నారు. అఖిలహేతు సర్వసార సురేశ స్వజన సుఖదశీల దేవవేద్య పురాణ పురుష వృషభ ఆద్య విశ్వవంద్య ముకుంద చిత్ప్రకాశ పాప సముద్రము నుండి బయటపడ్డ నేను నీకిదే నమస్కరిస్తున్నాను. గురు గురుతర గురుగమ్య గుణాకార గురూత్తమ దేవా దేవవంద్య పదాంబుజ నీకిదే ప్రణమిల్లుతున్నాను. కార్తవీర్యార్జునుడు కృతజ్ఞుడై చేసిన స్తుతికి సకల దేవతా పతాక భూమి అయిన శ్రీ దత్తస్వామి వారి హృదయ నేత్ర వదనారవిందాలు నిండుగా వికసించాయి. ప్రేమ తొనికిసలాడే చూపులతో కటాక్షించి ఇలా పలికాడు. రాజన్య సత్తమా, ఇప్పటికి నీకు తత్వం అర్థమయ్యింది కదా, పరోక్ష జ్ఞానం లభించింది. అపరోక్షానుభూతి కూడా కావాలి, అది కూడా కలిగిస్తాను. ఇదిగో హృదయము నిరామయము గూఢము అయిన గుహ, ఇందులోకి ప్రవేశించు. దృఢాసనం వేసుకుని నడుము మెడ శిరస్సు సమానముగా ఉండేలా నిటారుగా నిగిడించి కూర్చో. కూర్చుని నేను ఉపదేశించిన తత్వాన్ని సుస్థిరముగా చింతన చెయ్యి. అక్కడ ఏ అవబోధ కలుగుతుందో, ఏ సమాధి సిద్ధిస్తుందో దాన్ని చిరకాలం అనుభవించి కృతార్థుడు అవుదువు గాని అని పలికి అంబుజాక్షుడు అమృతానంద దాయకమైన తన దక్షిణ హస్తాన్ని అతడి శిరస్సు మీద ఆనించాడు. అతడు శిరస్సు వంచి నమస్కరిస్తూ గుహలోకి ప్రవేశించాడు. పద్మాసనం వేసుకుని యథావిధిగా కూర్చున్నాడు. దత్తస్వామి ఆజ్ఞాపించినట్లు చేశాడు. చాలా తక్కువ వ్యవధిలో భగవదనుగ్రహం వల్ల సమాధి స్థితిని పొందాడు. స్థాణువులా నిశ్చల శరీరుడయ్యాడు. 13 నెలలు గడిచాయి. క్రమముగా నరభావనలోకి దిగి వచ్చాడు. మెల్లగా లేచాడు. గుహ నుండి వెలుపలికి వచ్చాడు. స్వామి పాదాలకు ప్రణమిల్లాడు. స్వామి అతన్ని దయాద్రముగా లేవనెత్తి ప్రేమగా పొదివి పట్టుకున్నాడు. ఇద్దరూ ఏకాంతముగా సమావేశమయ్యారు. స్వామివారు చిరునవ్వులు చిందిస్తూ ఇలా అడిగారు. నాయనా అర్జున, ఏది నీ అనుభవం చెప్పు, గుర్తున్నదా? ఇంతకాలం నువ్వు సమాధిలో ఉన్నావు. అవ్యగ్రమైన బుద్ధిని, పరమ నైశ్చల్యాన్ని ఎలా పొందగలిగావు? దేవా, నిన్ను ధ్యానించటం మొదలుపెట్టాను. ఆ క్షణములోనే నా ఇంద్రియాలు మనస్సు చిత్తులో లయమైపోయాయి.
ఆ పరమానందములో నిమగ్నమైన నాకు ఇక త్రిపుటి భాషించలేదు. ఆ నిరుపమానందాన్ని క్షణములో సగం సేపు అనుభవించాను. అంతే. బలీయమైన నా ప్రారబ్ధం మళ్ళీ నన్ను లాక్కువచ్చి దేహదశకు తెచ్చింది. దయానిధి, నాకు ఆ దివ్యానుభవాన్ని కలిగించింది నీ పాదపద్మమే తప్ప మరొకటి ఏదీ కాదు. దేవా, నీ దయవల్ల నిరాకులముగా పరమానంద సందేహం అనుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే భవాబ్ధిని దాటాను. తెలుసుకోవలసింది తెలుసుకున్నాను, పొందవలసింది పొందాను, చెయ్యవలసింది చేశాను. నాకిక వీటిలో శేషమేదీ లేదు. నా మనస్సులో హాయిగా ఉంది. మళ్ళీ ఆ చిత్యుభానుభవం కోసం పరుగులు తీస్తోంది. యోగ విద్యా పారంగత నాకిప్పుడు రాజ్యం ఉన్నా ఒక్కటే, ఊడినా ఒక్కటే. ఉన్నది అని సుఖం లేదు, లేదని దుఃఖం లేదు. ఇది గ్రాహ్యమని ఇది అగ్రాహ్యమని ఏమీ అనిపించటం లేదు. అన్నీ ఒకటిగా ఉన్నాయి. దేశం, కాలం, పదార్థం అన్నింటా ఒకే ఒక్క చిదాత్మ కనిపిస్తోంది. నేనిప్పుడు పూర్ణానందుణ్ణి. అంతటా పూర్ణానందమే నిండి ఉంది, చిదానందమయం. కానీ పదార్థం ఏదీ నాకు కనిపించటం లేదు. దశ దిశలా ఆనందమయలుగా భాసిస్తున్నాయి. పరమాత్మ అనుమతిని ఇస్తే మళ్ళీ గుహలోకి ప్రవేశిస్తాను. నీ పదాబ్జాలను దర్శించటం, నీ స్వరూపాన్ని తిలకించటం రెండూ సమానమే. అంచేత నువ్వు ఏది ఆదేశిస్తే అది చేస్తాను. నీ అనుజ్ఞ కోసం, నీ ఆదేశం కోసం నిలబడ్డాను. ఇలా అడుగుతున్న కార్తవీర్యుణ్ణి చూసి దత్తస్వామి ముసిముసి నవ్వులు నవ్వుతూ, నాయనా కుమారా, స్నానం చెయ్యి, నిత్య విధులు ఆచరించు, ఆహారం తీసుకో, రేపు మళ్ళీ సమాధిలోకి ప్రవేశించుదువు గాని అన్నారు. అర్జునుడు అలాగే చేసి ఆ మర్నాడు దత్తస్వామి అనుమతితో గుహలో ప్రవేశించి సమాధి స్థితిని పొందాడు. 6 నెలలకి మళ్ళీ దత్తగురుడి ఇచ్చ ప్రకారం యువతలికి వచ్చాడు. వచ్చి పాదాభివందనం చేసి నిలబడ్డాడు. తనయా, స్నానము చేయి, నిత్య విధులు ఆచరించి ఆహారం తీసుకో, రేపు మళ్ళీ గుహలోకి ప్రవేశించి సమాధిలో ఉండు, సంవత్సరం తరువాత మళ్ళీ ఇలాగే లేచి వద్దువు గాని అని గురుస్వామి ఆజ్ఞాపించాడు. అర్జునుడు అలాగే చేసి సరిగా ఏడాదికి సమాధి నుండి లేచి స్వామి సన్నిధికి వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. అప్పుడు భక్తవత్సలుడైన గురుస్వామి ప్రేమగా చేరబిలిచి ఎదురుగా దగ్గరగా కూర్చోబెట్టుకుని మృదువుగా ఇలా సంభాషించాడు.
రాజా, కృతార్థుడయ్యావు నీవు. నాకు చాలా ఆనందముగా ఉంది. అప్పట్లో నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాను. ఒక్కదానికి మాత్రం అప్పుడు చెప్పలేదు. అది ఇప్పుడు చెబుతున్నాను. సదాచారం గురించి అడిగావు గుర్తుందా? అది చెబుతాను, తెలుసుకో. నిజానికి ఇప్పుడు నీకు గాని నాకు గాని ఈ సదాచారం అవసరం లేదు. మనం దీనికి అతీతులం. కానీ సనాతనాలైన వర్ణాశ్రమ ధర్మాలను విడిచిపెట్టకూడదు. అందుకోసం లోకానుగ్రహం కోసం నేను నిత్యము వీటిని ఆచరిస్తూ ఉంటాను. అయితే భక్తజన బాధను తప్పించుకోవటానికి అప్పుడప్పుడు సదాచారమునకు వ్యతిరేకిగా ప్రవర్తిస్తూ ఉంటాను. మదవతి మద్య మాంసాలను సేవిస్తున్నట్లు, శ్మశానాదులలో సంచరిస్తున్నట్లు కనిపిస్తాను. కానీ నాయనా, నన్ను చూసి నువ్వు ఇవి నేర్చుకోకు. సదాచారానికి భిన్నముగా ఏనాడు ప్రవర్తించకు. గృహస్థాశ్రమానికి నిర్ణీతాలైన ధర్మాలను స్థిరముగా ఆచరించు. ఇది లోకశ్రేయస్సుకు చాలా అవసరం. ఎట్టి పరిస్థితులలోనూ అన్యదా ప్రవర్తింపకు. ఎందుకంటే సమాజములో ఉత్తముడు ఏది ఆచరిస్తే దాన్ని ఇతర జనము ఆచరిస్తోంది. ఉత్తముడు దేన్ని ప్రమాణముగా స్వీకరిస్తే తక్కిన లోకము దాన్ని అనుసరిస్తుంది. కుమార కార్తవీర్య, యోగసిద్ధుడికి కర్మభయం లేదు, పూర్తిగా భయాతీతుడు. అందుచేత విధి నిషేధాలు ఇతడికి సమానం. నిషిద్ధ కర్మలు అని ప్రక్కన పెట్టడు, విహిత సత్కర్మలు అని చేపట్టడు. పసిబిడ్డలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇతడు ఆత్మరతుడు, ఆత్మతృప్తుడు. ఇతడికి ఆచరించదగిన కర్మ అంటూ ఏదీ ఉండదు. ఆచరించినందువల్ల లాభము కానీ ఆచరించనందువల్ల నష్టము కానీ ఏదీ యోగికి ఉండవు. అసలు ఇతడికి ఈ సమస్తములోని ఏ ప్రయోజనము లేదు. ఈ లోకములో ఇద్దరే ఇద్దరు ఎల్లవేళలా పరమానందములో మునిగి తేలుతుంటారు. ఒకడు యోగయుక్తుడైన కర్మ భయాతీతుడు, ఇంకొకడు బుద్ధి కూడా అందని స్థానాన్ని అంటే బ్రహ్మైక్యాన్ని పొందినవాడు. కార్తవీర్య, ఇక ఇంటికి వెళ్ళు. నీ రాజ్యాన్ని నువ్వు పాలించు, రక్షించు. అది నీ ధర్మం. యజ్ఞాలతో దేవతల్ని, శ్రాద్ధాలతో పితృదేవతల్ని, దాన ధర్మాములతో బ్రాహ్మణులను సంతృప్తిపరచు. అప్పుడప్పుడు దర్శనానికి వచ్చి నన్ను ఆనందింపపెట్టు. అవ్యగ్రచిత్తుడివై నన్ను నిరంతరం స్మరిస్తూ ఉండు. నేను బోధించిన జ్ఞానాన్ని, నేను కలిగించిన అనుభవాన్ని ఏనాడు మర్చిపోకూడదు సుమా. ఏకాగ్ర చిత్తముతో తత్వాన్ని ధ్యానించు. ఇంకా నేనేమి చెప్పానో అన్నింటినీ ఆచరించు. వెళ్ళిరా. దత్తస్వామి ఇలా ఆజ్ఞాపించేసరికి కార్తవీర్యార్జునుడు మరొక్క మారు సాగిలపడి మ్రొక్కి లేచి మనసంతా ఆనందముతో పులకరించిపోతూ ఉండగా కళ్ళ వెంబడి ఆనంద బాష్పములు చిమ్ముతూ ఉండగా అక్కడ ఉన్న ఋషిమండలికి ప్రదక్షిణము చేసి నమస్కరించి అందరి ఆశీసులు అందుకుని సెలవు తీసుకుని బయలుదేరాడు. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. మహిష్మతీ నగరం చేరుకుని యథావిధిగా పరిపాలన సాగించాడు. గురూపదేశాన్ని అక్షరాలా పాటిస్తూ రాచకార్యములు నిర్వర్తిస్తున్నాడు. సంవత్సర కాలం గిర్రును తిరిగిపోయింది. ఒకనాడు బయలుదేరి సహ్యాద్రి పర్వతానికి చేరుకుని స్వామి దగ్గరకు వచ్చి దత్తస్వామికి అక్కడ ఉన్న మునిజనులందరికీ నమస్కరించాడు. స్వామి ఆదరముగా దగ్గరకు పిలిచి చేరువలో కూర్చోపెట్టుకున్నాడు. కుశల ప్రశ్నలు అయినాయి. నాయనా, ఏదో అడగాలని వచ్చినట్లున్నావు, సంశయం దేనికి, అడుగు అని ప్రోత్సహించేసరికి కార్తవీర్యుడు సవినయముగా తన సందేహాన్ని ఇలా బయటపెట్టాడు. దత్తదేవా, మహానుభావా, నీ దయవల్ల వినవలసిందంతా వినేశాను, తెలుసుకోదగింది తెలుసుకున్నాను. కానీ కొన్ని సందేహాలు మళ్ళీ కలుగుతున్నాయి. లోకాన్ని చూస్తుంటే క్రొత్త కొత్త ప్రశ్నలు పుడుతున్నాయి. సత్కర్మాచరణ వల్ల కలిగే పుణ్యము, దుష్కర్మాచరణ వల్ల కలిగే పాపము నీ ముఖతః విపులముగా తెలుసుకోవాలని నా కోరిక. అంతకన్నా ముందు మరొక సందేహము నాకు తీర్చాలి. మనిషి సుఖాభిలాషి కదా, మరి కావాలని కష్టాలు ఎందుకు కొని తెచ్చుకుంటాడు? మాఘమాసం గడ్డుకాలం, శీతాకాలం, ఎముకలు కొరికే చలిలో తెల్లవారుజాముననే లేచి ఆ బాలవృద్ధుల నదీ కోపతటాకాలలో చన్నీటి స్నానాలు చేస్తారెందుకని? ఇది ఏమైనా వ్రతమా? అయితే దాని ఫలమేమిటి? బహుశా నాలానే ఈ మునులందరూ కూడా వినాలని కుతూహల పడుతున్నట్లుగా ఉంది. దయచేసి వినిపించు.